నిజంగా పరిస్థితులు అన్నీ చాలా మరి ఘోరంగా ఉంటుంది. భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో ఎక్కడ చూసినా అగ్ని ప్రమాదాలు, ప్రపంచంలో ఎక్కడ చూసినా కరువు, ప్రపంచంలో ఎక్కడ చూసినా తెగుళ్ళు, అలాగే ప్రపంచంలో ఎక్కడ చూసినా శాంతి సమాధానం లేని పరిస్థితుల్లో మరి మన దేశం, మన రాష్ట్రం, మన ప్రాంతం, ప్రపంచమంతా ఇలా అధోగతి పాలైపోతున్న ఈ దినాల్లో, ఈ చెడ్డ దినాల్లో, ఈ దుర్దినాల్లో ప్రభు అంటున్నాడు, నా యొద్దకు వచ్చే వారిని నేను ఎంత మాత్రమును త్రోసివేయను అని అంటున్నాడు. నిజంగా ఒకప్పుడు మన తండ్రులు మన తాతల కాలంలో చూసినట్లయితే లోకంలో చాలా పరిస్థితులు చాలా బాగుండేవి. ఇప్పుడు పరిస్థితులు బాగుంటలా. ఎవరికి చూసినా ఆరోగ్యం ఉంటలా, ఎవరు చూసినా సమాధానం సంతోషం ఉంటలా, ఎక్కడ చూసినా నెమ్మది లేని పరిస్థితులు, ఎక్కడ చూసినా ఏ వ్యక్తిలో చూసినా ఆరోగ్యం లేని పరిస్థితులు. ఇలాంటి పరిస్థితుల్లో యేసు ప్రభు చెబుతున్న మాట ఏంటంటే, నేనే స్వస్థపరచు దేవుడును, నేనే మీకు శాంతినిస్తాను, నేనే మీకు మార్గము సత్యము జీవమై ఉన్నానని యేసుక్రీస్తు స్వయంగా ఆయన చెబుతున్న మాట. కాబట్టి ఈ మాటలు వింటున్న పట్టణస్థులారా, ఈ మాటలు వింటున్న గ్రామస్తులారా, దయచేసి యేసు యొద్దకు రండి. ఆయన యొద్దకు వచ్చే వారిని యేసయ్య ఎంత మాత్రము త్రోసివేయడు. ఆయన యొద్దకు రావాలంటే మీరు ఆస్తులు ఇవ్వవసరం లేదు, లేదంటే టిక్కెట్ ఎట్టి డబ్బులు కొనవసరం లేదు. ఆయన దగ్గరకు వచ్చేవారు ఉచితంగానే యేసు యొద్దకు వచ్చి ఆయన యొక్క మాటలు విని ఆయన ద్వారా మీరు ఆశీర్వదించబడాలని మా ఆశ. ఈ రోజున ఈ సువార్త ప్రకటిస్తున్న మేము కూడా ఒకప్పుడు దేవుడు అంటే తెలియని వారు, సత్యాన్ని తెలుసుకున్నాం, ఆ మార్గాన్ని తెలుసుకున్నాం. అంతే తప్ప మిమ్మల్ని ఏదో దీంట్లోకి దించాలని లేదంటే మార్చాలని మాత్రం మా ప్రయత్నం కాదు. ఎందుకంటే ఒకప్పుడు ఈ మైక్ పట్టుకుని సువార్త చెప్తున్న మేము కూడా లోకంలో తిరుగుబోతులుగా, తాగుబోతులుగా, వ్యభిచారంగా ఉన్న వాళ్ళని. అయితే దాని నుంచి ఈరోజు బయటకు వచ్చినాక ఈ రోజున మనశ్శాంతిగా, సమాధానంతో, సంతోషంతో మేము బ్రతకగలుగుతున్నాం. ఆ సువార్తే ఈ రోజున మీకు చెబుతున్నాం. కాబట్టి బైబిల్లో ఆ చక్కటి మాట ఏంటంటే, దినములు చెడ్డవి గనుక సమయాన్ని పోనీక కొంచెం జ్ఞానం కలిగి దేవుడెవరు, సత్యం ఏంటి, మంచి ఏంటి, చెడేంటి గ్రహించుకుని దేవుని యొద్దకు వచ్చినట్లయితే దేవుడు ఎంత మాత్రము మనల్ని విడిచిపెట్టడంట. ఆయన వద్దకు వచ్చి వారిని నిరుపేదలు అవ్వచ్చు, అప్పుల్లో ఉండొచ్చు, రోగాలతో ఉండొచ్చు, సంతానం లేకపోవచ్చు, ఇల్లు లేకపోవచ్చు, బంధువులు లేకపోవచ్చు, ఎవరు ఉన్నా లేకపోయినా యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. ఈ సమయంలో ఆయన యొద్దకు వచ్చినట్లయితే నీవు నిత్య జీవం పొందుకుంటావు. అలాగే ఈ లోకంలో ఆశీర్వదించబడతావు. ఈ లోకంలో అన్నీ నీకు కలుగుతాయని ఖచ్చితంగా మేము చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే ఈ రోజున ఆయన నమ్ముకున్నాక దేవుడు ఏది మాకు తక్కువ చేయలేదు. కాబట్టి మీరు కూడా యేసు యొద్దకు రండి. దేవుడు మీ పట్టణాన్ని, మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.
మన ప్రభువే సముద్రము సృష్టించిన ఆయనదే, సత్యని హస్తమే భువి చేసెను. ఆయన దైవము పాలితులా, ఆయనమే పిడి గొర్రెలము, రండి ఉత్సాహించి పాడుదము. రక్షణ దుర్గమే మన ప్రభువే, సముద్రము సృష్టించిన ఆయనదే, సత్యుని హస్తమే భువి చేసెన్. ఆయన దైవం పాలితులా, ఆయనమే పిడి గొర్రెలము, రండి ఉత్సాహించి పాడుదము. రక్షణ దుర్గమే మన ప్రభువే. బలో క్రీస్తు మహారాజుకే, బలో క్రీస్తు మహారాజుకే. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని ప్రజలారా, కైకలూరు పట్టణస్తులారా, మీరు ఎవరైనా సరే ఈ యొక్క దినాన్ని దేవుడు మీ కొరకై చక్కటి సువార్తమానాన్ని ఏర్పాటు చేసి అనేక దైవజనులను అనేక పలు ప్రాంతాల నుండి చల్లపల్లి, నూజివీడు, గుడివాడ, మరి ముస్తాబాదు, అనేక పలు ప్రాంతాల నుండి మన పట్టణ క్షేమం కొరకు, మన పట్టణ రక్షణ కొరకు, మనందరి క్షేమం కొరకు యేసు సేవకులు మన మధ్యలోనికి రావటం మనకెంతో ఆశీర్వాదకరమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. సామెతల గ్రంథంలో దేవుని మాటలు చక్కటివాడు, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతన్ని ప్రేమించెదను అని చక్కటి మాట. అతడు నా నామం ఎరిగిన వాడు గనక నేను అతన్ని తప్పించెదను. బాధల్లో ఉన్నావా? తప్పించడానికి సిద్ధంగా ఉన్నారు. శాంతి లేదా? శాంతిని ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. సమాధానం లేక బాధపడుతున్నావా? ఆయన దగ్గరికి వస్తే నీకు సమాధానం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆకలితో ఉన్నావా? తృప్తిపరచగలిగినటువంటి దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన నమ్మితే నువ్వు రక్షించబడతావు. యేసు సువార్త నశించు వారికి వెరితనం గాని దేవుని నమ్మిన వారికి అది గొప్ప శక్తి అయి ఉన్నదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కుల మత భేదం లేనటువంటి దేవుడు, మతం అనే భేదం లేనటువంటి దేవుడు, ఉన్నవారని లేని వారనేటువంటి భేదం లేనటువంటి దేవుడు యేసుక్రీస్తు వారి దగ్గరికి అనేక దేశ ప్రజలు వచ్చారు, అనేక పలు ప్రాంతాల ప్రజలు వచ్చారు.
వారి కన్నీరు తుడవబడింది, వారి ఆకలి తీర్చబడ్డది, వారి యొక్క శ్రమల నుండి విడిపించబడ్డారు. అలాంటి శ్రమల్లో ఎవరైతే ఉన్నారో, అలాంటి బాధల్లో ఎవరైతే ఉన్నారో, శాంతి లేని పరిస్థితుల్లో ఎవరైతే ఉన్నారో, శాంతిని సమాధానం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్న ప్రభు దగ్గరికి రండి. ప్రభు నమ్ముకోండి. ప్రభు మిమ్మల్ని దీవిస్తాడు, ప్రభు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఇట్టి మాటలు దేవుడు దీవించును గాక.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
తమ్ముడు, ఇది బ్లూటూత్.